నువ్వు ఒక నాలుగైదు నెలల కిందట కవిత ఢిల్లీలో జైల్లో ఉన్నప్పుడు నువ్వు ఢిల్లీకి వచ్చి నా దగ్గర టైం తీసుకొని మా ఇంటికి వచ్చిన మాట వాస్తవం కాదా ఇంట్లో సీసీ కెమెరాలు ఉన్నాయి నేను తీసి మీడియాకి ఇస్తా నువ్వు ప్రెస్ మీట్ పెట్టు దీనికి సమాధానం చెప్పు మా ఇంటికి వచ్చి ఏం మాట్లాడినారు మేము చేసిన అవినీతి అన్నీ కూడా ఈడీసీబీఐ రాకుండా లాకుంటే కవితను బయటికి వదిలేదానికి ఏర్పాటు చేయండి మేము బీఆర్ఎస్ పార్టీ దేనికైనా సిద్ధం మేము బీజేపీలో చేయాలన్నా కానీ బీజేపీతో అలయన్స్ పెట్టుకోవాలన్నా కానీ దేనికైనా సిద్ధం అంటే నేను తీసుకునే నిర్ణయం కాదు పెద్దలతో మాట్లాడి చెప్పాలని పెద్దలతో మాట్లాడిన తర్వాత మనం ఎలక్షన్స్లో ఏం చెప్పాం ఈ బీఆర్ఎస్ పార్టీ అవినీతి పార్టీ దీంతో కలిసే సమస్య లేదు అయినా కూడా బీఆర్ఎస్ పని అయిపోయింది పార్లమెంట్లో ఒక సీటు రాలేదు గవర్నమెంట్ లేదు ప్రజలు వాళ్ళని చీకొట్టారు అటువంటి వాళ్ళతో మనం కలిసి జరుగుతున్నటువంటి రాజకీయ పరిస్థితులను కూడా మనందరం గమనించుకోవాల్సిన అవసరం ఎవరు మాట్లాడుతున్నారు ఎందుకు మాట్లాడుతున్నారు మూకుమ్మడిగా తెలంగాణ ముఖ చిత్రాన్ని దెబ్బతీయడం కోసం ఆంధ్ర ప్రాంతం వాళ్ళు ఎట్లా మాట్లాడుతున్నారు దయచేసి అర్థం చేసుకోవాలి కేసీఆర్ గారు తెలంగాణ సాధించి పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా కొనసాగితే ఏ ఒక్క నా కొడుకు మాట్లాడతానికి కూడా ధైర్యం చేయనటువంటి పరిస్థితి ఆ రోజు మనం చూస్తే భయపడి కుక్కిన పేర్లు ఉన్నటువంటి కొడుకులు ఇలా ఒకడొకడు లేచి మాట్లాడుతున్నాడు ఉద్యోగి చంద్రబాబు లేచి వచ్చేమో గోదావరి జిల్లాలను దొంగతనంగా బనకచర్ల పేరుతో తరలించకపోయే కుట్ర చేస్తాడు దానికి సాకరిస్తున్నటువంటి ముఖ్యమంత్రి గురించి మనం మాట్లాడితే అరే నువ్వు దొంగవరా చంద్రబాబుకు భయపడి నువ్వు గురుదక్షణ కింద గోదావరి జనాలు అపయెప్తున్నావు అని చెప్పేసి మనం మాట్లాడితే కేటీఆర్ గారు ప్రశ్నిస్తుంటే కేటీఆర్ గారి గురించి మాట్లాడేటువంటి పరిస్థితి సీఎం రమేష్ అంటోడు వాడు ఒక బ్రోకరు వాడు దంద చేసుకునేటోడు ఆ రోజు చంద్రబాబు పంచాల చేరి చంద్రబాబు గూట్లు నాకి బీజేపీ రాగానే నన్ను ఎక్కడ జైలు పెడుతున్నాడని భయపడి పార్టీ మారి మోడి కడబోయే సంఖలో కూర్చున్నటువంటి ఒక లంగ లఫంగా వాడియాల కేటీఆర్ గురించి మాట్లాడే స్థాయికి వచ్చింది మిస్టర్ సీఎం రమేష్ నువ్వు బ్రోకర్వి అది ప్రపంచం మొత్తానికి తెలుసు నువ్వు చేసుకునే దందాల కోసము పార్టీలను మార్చుకుంటావు నీ యొక్క పదవులను మార్చుకుంటావు ఇలా ఉంటావు అలా ఉంటావు ఏలాంటి పనైనా సరే చేసి నీకు కావాల్సిన బిజినెస్ చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తూ కస్మాత్ జాగ్రత్త తెలంగాణ జాతిపిత కొడుకు ఫ్యూచర్ ఆఫ్ తెలంగాణ కేటీఆర్ గారి గురించి ఇష్టం వచ్చినట్టు పిచ్చి ప్రజాపన పేరితే కొడుక హైదరాబాద్కు వచ్చినప్పుడు నీ తోడుకలు తీస్తాం జాగ్రత్త అని చెప్పేసి హెచ్చరిస్తావు